హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ఈరోజు వచ్చింది. అమ్మ పాట పాడుతుందంట ఒక, అందరు వినండి.
అలికిన్న పూసిన్న అరుగుల మీద, అలికిన్న పూసిన్న అరుగుల మీద, సజ్జన్న శ్రీగౌరు సంతలాడిండ్రు, సజ్జన్న శ్రీగౌరు సంతలాడిండ్రు, సజ్జన్న శ్రీగౌరు సంతలాడిండ్రు. సంతోషపడి శివుడు తల్లితో చెప్పు, సంతోషపడి శివుడు తల్లితో చెప్పు, సంతోషపడి శివుడు తల్లితో చెప్పు. తల్లి తన కోడలికి డల్లు కట్టించు, తల్లి తన కోడలికి డల్లు కట్టించు, తల్లి తన కోడలికి డల్లు కట్టించు. నానా బియ్యం తెచ్చి నాతులా పిలిచి, నానా బియ్యం తెచ్చి నాతులా పిలిచి, నానా బియ్యం తెచ్చి నాతులా పిలిచి, నాతి తన కోడలికి నేతులేపిచ్చు, నాతి తన కోడలికి నేతులేయించి, నాతి తన కోడలికి నేతులేపించు. పచ్చి పసుపు కొట్టి పనతులా విలుసు, పచ్చి పసుపు కొట్టి పనతులా పిలిచి, పచ్చి పసుపు కొట్టి పనతులా పిలిచి, పనతి తన కోడలికి పసుపు లేయించు, పచ్చి పసుపు కొట్టి పనతులా పిలిచి, పచ్చి పసుపు కొట్టి పనతులా పిలిచి, పనతి తన కోడలికి పసుపు లేయించు. అంతే, దానికి ఇంకే.